నమస్కారం త్వరగా అమ్మాయి తీసుకురా ఏంటి అడిగేస్తుంది అప్పుడే కాల్ కడిగేస్తుందా ఏంటి నువ్వేనా అమ్మాయిని చూడడానికి వచ్చింది అవునండి ఏం పేరో అరవింద్ ఏం చదువుకున్నావేంటి ఎంబీఏ ఏం చదువులో ఏంటో బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా ఊరంతా తిరిగిన చెప్పుతో ఇంట్లోకి వస్తావా ఏం పెంపకాలో ఏమో అమ్మాయిని తీసుకురమ్మనరా ఎంతసేపు ఆ ఎంగిలి చూపులు ఏం చూస్తావు అమ్మాయిని ఏమన్నా అడగాలంటే అడుగు బామ్మగారు కళ్ళు కనిపించమన్నారు దృష్టి లేకపోయినా దివ్య దృష్టి దివ్యంగా పనిచేస్తుంది బామ్మగారికి సర్లే అడుక్కో మీ పేరు వైశాలి ఏం చదువుకున్నారు పీజీ బామ్మగారు ఆవండి కొంచెం మాట్లాడినివ్వండి నీకు అమ్మాయి వాయిస్ కావాలా వివరాలు కావాలా రెండు సారీ కొంచెం ఇంపార్టెంట్ ఫోన్ కాల్ ఆ చెప్పు మా అమ్మ వల్ల లోపలి మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉంది మీరేమనుకోకపోతే ఒక టూ మినిట్స్ బయట మాట్లాడచ్చా న్యూ సింగిల్ పేమెంట్ కార్ లోపల కూర్చొని మాట్లాడుకుందామా సూపర్ ఐడియా కార్ లో కూర్చొని మాట్లాడుకోవడం బ్రిలియంట్ ఐడియా బెటర్ మీరు ఇట్ రండి చిన్న లాంగ్ డ్రైవ్ మాట్లాడుకుందాం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ వాట్సాప్ పొజిషన్ సస్పెక్ట్స్ రెసిడెన్స్ ని తీసుకున్నారు మ్యామ్ సస్పెక్ట్స్ ఎంతమంది హాస్టల్ రెసిడెన్స్ ఎంతమంది ఉన్నారు ఎక్స్పెక్టింగ్ టూ త్రీ సస్పెక్స్ మ్యామ్ రెసిడెంట్ ఫోర్ హాస్ మ్యామ్ వడ్స్ సస్పెక్ట్స్ గ్రూప్ మ్యామ్ ఎనీవెప్ల్స్ సస్పెక్స్ హాల్ మేడం వాటర్ డిమాండ్స్ లో ఉన్న ప్రాబ్లం చేయడానికి వచ్చి esకప్ స్ప సార్ ఎక్కడ ఆప్షన్ జస్ట్ ఏమి చేయొచ్చు మీరెక్కడిని చేసుకే అవ్వలేరు మీకున్న ఓకే ఆప్షన్ బయట కొంచెం తరండ రమ్మంటే ఆ రిపేటింగ్ అగై బయట కొంచెం తరండం

डोंट डो दिस प्रेग्नेंट है नो पुलिस हमको हेलीकॉप्टर चाहिए निका के होता खुरबा प्लीज ड्रॉप नो नो प्रेग्नेंट है आप छोड़ दीजिए। हेलीकॉप्टर सुनो There's no helipad yeah. here, so that vehicle will take you to the helicopter. Please, Uncle. Please, listen. Please, please. I will arrange a helicopter for you. Listen to me. Please leave her. Please. I promise. I promise to take you to the helicopter. Please. Please leave her. Police? Police! No, police! No, please don't police! The police have come to take you to the helicopter. No. Please listen to me. Please listen to me. There is helicopter. Suspect is in target, sir. सर, नो चप्पन सर आपको जो चाहिए मैं आपको मदद कर सकती हूँ प्लीज सर सर, 哼哼 <gasps>